ఓ కనిపించని కుట్రలా నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా పరక.
ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ జరిపించాలి, జరిపించాలి. ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ చూపించాలి. ఉపాధ్యాయ ఖాళీలన్నింటినీ ప్రతి ప్రాథమిక పాఠశాలకు పిఎస్ కౌన్సిలింగ్ మాన్యువల్ జరిపించాలి, జరిపించాలి, జరిపించాలి. ఎస్జిటిల కౌన్సిలింగ్ మాన్యువల్ గా పెంచాలి. ఉపాధ్యాయ నిష్పత్తి 1:20 ప్రకారం భర్తీ చేయాలి.
వేదిక జిల్లా కన్వీనర్ మిత్రులారా, ఈనాటి నిరసన కార్యక్రమానికి ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ మరియు ఎస్జిటి ఆత్మగౌరవ చైతన్య వేదిక సంయుక్తంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తుంది. ఎందుకు ఈ నిరసన కార్యక్రమం చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, రాష్ట్రంలో దాదాపు 1,00,000 మంది ఉన్నటువంటి ఎస్జిటీలను బదిలీలు జరిపేటువంటి సందర్భంలో కౌన్సిలింగ్ జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ విధానం గతంలో మాన్యువల్గా జరిపేవాళ్ళు, ఇప్పుడు వెబ్ కౌన్సిలింగ్ అని కొత్త పద్ధతిని ప్రవేశపెట్టారు. ఈ వెబ్ కౌన్సిలింగ్ వల్ల ఎస్జిటీలకి తీవ్ర నష్టం జరుగుతుంది. దీన్ని మాన్యువల్గా జరపాలని చెప్పి ప్రతి ఎస్జిటి కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ డిమాండ్ని ప్రధానంగా మేము ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం మాన్యువల్ పద్ధతుల్లో కౌన్సిలింగ్ జరపాలి అనేది మా మొదటి డిమాండు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో ప్రతి ప్రాథమిక పాఠశాలకి ఒక ప్రైమరీ టీచర్ హెడ్ మాస్టర్ని ఇవ్వాలి. పిఎస్హెచ్ఎం అంటారు. ఈ పిఎస్హెచ్ఎం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముందంటే, ఈనాడు జరుగుతున్నటువంటి విద్యా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా యాప్లు కానీ, ఇక అడ్మినిస్ట్రేషన్ వర్క్ కానీ, ఇదంతా కూడా ఇద్దరు ఉన్నటువంటి పాఠశాలలో ఒక ఎస్జిటికి ఈ వర్క్ చేయడానికి సరిపోతుంది. బోధన చేయడానికి సమయం చాలడం లేదు. అందుకని ప్రతి ప్రాథమిక పాఠశాలకి ఒక ప్రైమరీ హెడ్ మాస్టర్ కానీ ఇస్తే అందులో ఒకరు సీనియర్గా ఉన్నటువంటి వాళ్ళు హెడ్ మాస్టర్గా యాక్ట్ చేస్తారు, జూనియర్గా ఉన్నటువంటి ఎస్జిటీలు వాళ్ళకి సహకరిస్తూ బోధన చేస్తారు. మిగతా సమయంలో ఈ హెడ్ మాస్టర్ కూడా బోధన చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రాథమిక పాఠశాలకి ఒక పిఎస్హెచ్ఎం ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ బదిలీల్లో రేషనలైజేషన్ అనేది ఒక భాగం. ఇప్పుడు ప్రభుత్వం ఫిబ్రవరి 2019 ఫిబ్రవరి చివరి తేదీన కట్ ఆఫ్ డేట్గా తీసుకొని రేషనలైజేషన్ జరుపుతుంది. దీనివల్ల ప్రాథమిక పాఠశాలల్లో అనేక ఎస్జిటి పోస్టులు పోతున్నాయి. కాబట్టి మేమైతే అక్టోబర్ 1వ తేదీ 2020 అక్టోబర్ 1వ తేదీ నాటి రోల్ ప్రకారం రేషనలైజేషన్ జరుపుకుంటున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టబోతుంది. అదేవిధంగా చక్కని నాణ్యమైన విద్యను అందించమని ఒకవైపు చెప్తుంది. ఈ విధంగా రెండోది కరోనా ప్రభావం కూడా మన పాఠశాల మీద పడుతుంది. ఈ కారణాల వల్ల ప్రాథమిక పాఠశాలల్లో పిల్లల యొక్క అడ్మిషన్స్ బాగా పెరిగాయి. 2019 ఫిబ్రవరి రోల్ ప్రకారం తీసుకుంటే చాలా తక్కువ సంఖ్య ఉంటుంది. అదే పాఠశాలలో ఈరోజు సంఖ్య బాగా పెరిగింది. కాబట్టి ఈ ప్రకారంగానే మనం సంఖ్యను తీసుకొని రేషనలైజేషన్గా జరిపితే మనకు పోస్టులు పోకుండా ఉంటాయి. ప్రాథమిక పాఠశాలల్లో పోస్టులు పోకుండా నిలువరించుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేయడం ఏంటంటే ఫిబ్రవరి తేదీ కాకుండా అక్టోబర్ 1వ తేదీని పరిగణలోకి తీసుకొని రేషనలైజేషన్ జరపవలసిందిగా మేము ఆయా ఎస్జిటీలు అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎంతమంది అయితే ఉపాధ్యాయులు పనిచేస్తున్నారో అన్ని ఖాళీలు మాత్రమే చూపిస్తాము అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఎన్ని ఖాళీలోనూ అన్ని బదిలీల్లో ఖాళీలుగా చూపించాలి. కాబట్టి అన్ని ఖాళీలు చూపించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
K Madhusudan Rao, AP primary teachers association జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ ప్రైమరీలో పనిచేస్తున్న ఎస్జిటిల సంక్షేమం కోసం ఏర్పాటు చేయబడిన సంఘం. ఈ సంఘం ఎస్జిటిలకు ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా స్పందించి తప్పనిసరిగా వీరికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. ఈరోజు ఎస్జిటి అనేది ఒక సర్వీస్ గ్రేడ్ టీచర్గా మారిపోయింది. ప్రతి విషయంలో కేవలం బానిసలుగానే ఎస్జిటిలను ఉపయోగించుకుంటారు తప్పితే ఎస్జిటిలకి వాళ్ళ సర్వీస్ మొత్తంలో ఒక ప్రమోషన్ కూడా లేని పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి 12 సంవత్సరాలు పూర్తి చేసిన సర్వీస్ పూర్తి చేసిన ప్రతి ఎస్జిటిని ఎస్ఏ ప్రైమరీగా పరిగణించి వారికి సర్వీస్లో ఒక ప్రమోషన్ వచ్చే విధంగా గవర్నమెంట్ తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ బదిలీల్లో మాన్యువల్ కౌన్సిలింగ్ కాకుండా ఆన్లైన్ కౌన్సిలింగ్ పెడితే ఎస్జిటి ఉపాధ్యాయులు ఎంతో నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి బదిలీల్లో మాన్యువల్ కౌన్సిలింగ్ తప్పనిసరిగా జరపాలి, లేకపోతే ఎస్జిటిలో నష్టపోతారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.